Hi friends, welcome to Laxmikala world. ఈరోజు మనం చూసే ప్లేస్ ఏంటిదంటే కూర్గ్ దగ్గరలో ఉన్నటువంటి తలకావేరి ప్లేస్. ఇక్కడ చూడండి, క్లౌడ్స్ అనేవి ఆడ ఉన్న కొండలను తాకుతూ ఉంటాయి. చాలా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మీకు చూస్తున్నారు కదా, అలా ఉంది. మేము వచ్చింది మే నెలలో. మే నెలలోనే ఇలా ఉందంటే నవంబర్లో, డిసెంబర్లో ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఇది తలకావేరి ప్లేస్ అండి. ఇక్కడ కావేరి స్టార్టింగ్ పాయింట్ అని చెప్పారు. అంగో మనం చూపిస్తున్నాం కదా, అది స్టార్టింగ్ పాయింట్ అక్కడ ఉంటుంది. వాళ్ళు స్నానాలు చేస్తున్నారు చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళి మెయిన్ టెంపుల్ ఉంటుంది అక్కడ. ఆ లోపల మనం దేవుణ్ణి దర్శించుకోవాలి. అక్కడ శివుడు ఉంటాడు. ఇక్కడ మాత్రం మంచిగా కపుల్స్ అందరూ చాలా బాగా సైట్ సీనింగ్కి చాలా బాగుంటుంది. కూర్గు వెళ్ళిన వాళ్ళు ఈ తలకావేరిని ఖచ్చితంగా విజిట్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
మేము ఉగాది.